అయితే ఈరోజు మన భారతదేశ వ్యాప్తంగా మన హోలీ పండగ సంబరాలు అంగరంగ వైభవంగా నడుస్తూనే ఉంటాయి. అందులో భాగంగానే ఈరోజు భైంసాపట్నంలో ఉన్నటువంటి దుర్గామాత చౌరస్తాలో అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ విజయ్ గారి ఆధ్వర్యంలో ఈ కామదహనము అక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ గల్లీవాసులు, అదేవిధంగా వివిధ గల్లీల నుంచి వచ్చినటువంటి మన పెద్దలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు పెండపు కాశీనాథ్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ కామదహన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే అంతేకాకుండా ఆ హోలీ సంబరాలను చూడడానికి పక్కనే ఉన్నటువంటి అనాథాశ్రమం వివేకానంద ఆశ్రమం నుంచి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని చూడడం జరిగింది. అంతేకాకుండా చుట్టుపక్కల ప్రజలందరూ పెద్ద మొత్తంలో ఈ భైంసాపట్నంలోని అతిపెద్ద హోలీ పండగ కాబట్టి ఇక్కడ హోలీ నిర్వహిస్తారు కాబట్టి అందరూ వచ్చి దాన్ని తిలకించడం జరిగింది. అంతేకాకుండా సోనాచంది మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర టెంపుల్ దగ్గర కూడా ఆ వేడుకలను నిర్వహించడం జరిగింది. అక్కడి నుంచి ఏదైతే మనకు హనుమాన్ టెంపుల్ ఉందో ఆ హనుమాన్ టెంపుల్ కుబీర్ రోడ్ దగ్గర ఉన్నటువంటి బట్టి గల్లీలో ఉన్న హనుమాన్ టెంపుల్ దగ్గర, అక్కడ నుండి మన కిసాన్ గల్లీలో ఉన్నటువంటి అక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అక్కడ ఈ విధంగా వాళ్ళు ఒకరిపైన ఒకరు నీళ్లు చల్లుకుంటూ కూడా అక్కడ ఈ హోలీ సంబరాలను నిర్వహించడం జరిగింది. అక్కడ నుండి కిసాన్ గల్లీ, బట్టి గల్లీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కోర్బా గల్లీలో, అంతేకాకుండా బ్రాహ్మణ్ గల్లీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మార్వాడి గల్లీలో కూడా ఈ కాముడి యొక్క దహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు మీరు, ఆడపడుచులు ఇంటి ముందర దీపాన్ని పెట్టుకొని అక్కడ తీసుకొచ్చినటువంటి నిప్పు కణికల మీద ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి శనగను దాని మీద కాల్చి ఈ శనగలను తినడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క నమ్మకం ఏమంటే ఈ కాముడి యొక్క కాల్చినటువంటి ఆ నిప్పు కణికల మీద ఏదైతే మనము శనగలను కాల్చి తింటే దవడలు గట్టిగా ఉంటాయని వాళ్ళ నమ్మకం. అంతేకాకుండా వివిధ గల్లీల్లో ఇంకా అక్కడ కామదహనము చేయాల్సి ఉంది. అంతేకాకుండా మనకు ఏదైతే శాంతినగర్ ఉందో మన పాండ్రి గల్లీ, అక్కడ కూడా యువకులు పెద్ద మొత్తంలో ఈ విధంగా హోలీ సంబరాలను జరుపుకుంటూ నినాదాలు ఇస్తూ ఈ కాముడి యొక్క దహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అక్కడ నుండి ఏదైతే మనకు మహాదేవ్ మందిరం ఉందో పాండ్రి గల్లీలో, అక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మాజీ మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా మన గ్రామాలైనటువంటి మాంజరి గ్రామంలో ఆనందరావు పటేల్ గారి యొక్క అధ్యక్షతన అక్కడ వాళ్ళ గ్రామంలో కూడా ఈ విధంగా ఈ కాముడి యొక్క దహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కుబీర్ గ్రామంలో కూడా అంగరంగ వైభవంగా అక్కడ ఈ కాముడు దహన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
अपने जो है हिंदू संस्कृति में होली का बहुत मान होता है। होली का महत्व क्या है बोले तो हिरण्यकश्यप नाम के एक राजा रहते थे, उनके पुत्र जो है प्रहलाद, भक्त प्रहलाद, उनको जो जो पुत्र हुआ वो पुत्र भगवान की ज्यादा पूजा करते थे, भगवान को मानते थे, नरसिंह के बहुत बड़े पुजारी थे। मगर ये भगवान की पूजा हिरण्यकश्यप को मान्य नहीं रही थी। उन्होंने बोलते हैं ये पूजा क्यों कर रहा है इन्होंने, इसलिए उनको जो है वो बच्चे को अपने को निकाल देने का है बोल के एक प्रण करते। तो कैसा निकालना, बच्चे को हर इसमें हाथी के पैर पे डाल देते, ऊपर से गिरा देते, मगर बच्चा मरता नहीं। जो भक्त प्रहलाद मरते नहीं, फिर कैसा करना। उनकी बहन एक होलिका रहती, होलिका को एक वरदान रहता भगवान का कि उनसे भी इसलिए कुछ भी हो सकता, मगर अग्नि के अंदर तू जल नहीं सकती। तो उसका एक प्रण रहता। वो हिरण्यकश्यप को याद आ जाता, अरे अपनी बहन अग्नि में जलती नहीं, फिर एक इसको भी एक सोचना। तो उन्होंने क्या करे, अपने बच्चे को होलिका को उसमें बिठाकर, हाँ, गोद में बिठाकर जो है होली के ऊपर बिठाते। तो उसमें क्या वरदान क्या रहता है, उन्होंने अकेले अगर रही होलिका तो जलती, हाँ, नहीं जलती, अगर दोनों रहे तो जल जाते।
नहीं जलती।
तो इसलिए वो पुत्र को उन्होंने अपने पिताजी के, हाँ, की हत्या रहती, तो उन्होंने बिठा लेके बैठती। जब अंगार लगा देते तो उस टाइम पे क्या होता, दोनों रहने से भक्त प्रहलाद बच जाते, होलिका जल जाती। जब से ये होली का प्रथा।
भारत माता की।
की बहुत बहुत शुभकामनाएं। और हमारे भवानी चौक पे प्रतिवर्ष अनुसार इस साल भी हमारे विजय काउंसलर की अध्यक्षता में होली का त्यौहार मनाया जा रहा है। और यहाँ पे हम हर त्यौहार अच्छे हर्षोल्लास के साथ मनाते हैं। ये बुराई पे अच्छाई की जीत का त्यौहार है। सब लोग मिलकर बुराई को मात देंगे और अच्छाई की तरफ बढ़ेंगे। इतना बोल के समाप्त करता हूँ।
కామదహన సంస్కారాలు పూర్తి చేసుకొని అందరికీ, హిందూ బంధువులందరికీ హోలీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా రేపు జరిగే హోలీ, రంగుల హోలీకి మన యొక్క హిందూ బంధువులందరూ ఉల్లాసంగా ఉత్సవంగా జరుపుకోవాలని మన యొక్క హిందూ బంధువులందరికీ హిందూ ఉత్సవ తరఫున వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మా యొక్క రేపటి పండుగకు, ఈ పండుగను కూడా సంవత్సరానికి ఒక రోజు వచ్చే పండుగ కాబట్టి పోలీసు వారికి కూడా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాము. మా యొక్క పండుగను మా యొక్క హిందూ బంధువులందరూ ఉల్లాసంగా ఉత్సవంగా జరుపుకునే విధంగా పోలీస్ శాఖ వారు కూడా చూడాలని మా యొక్క ఉత్సవ కమిటీ తరఫు నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎటువంటి ఆంక్షలు లేకుండా, ఎటువంటి ప్రభావాలు పెట్టకుండా మా యొక్క బంధువులందరికీ హోలీ పండుగను చేసుకునే విధంగా పోలీసు వారు సహకరించాలని మా యొక్క తరఫున మేము విన్నపించుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడే ఇక్కడ భవానీ చౌక్లో మా యొక్క ఇక్కడ వార్డ్ నెంబర్ కౌన్సిలర్ అయినటువంటి విజయ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కామదహన సంస్కారం చేశాము. అదేవిధంగా ప్రతి ఒక్క జాగాలో కూడా ఇదే విధంగా చేసుకొని రేపటి పండుగను ఉల్లాసంగా ఉత్సాహంగా చేయాలని అందరినీ నేను విజ్ఞప్తి చేసి ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ భవానీ చౌక్ కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన భైంసా పట్టణంలో ఏదైతే కామదహనం జరుగుతుందో దాదాపు అన్ని గల్లీలో కూడా మంచి జరగాల. రేపు ఏదైతే జరుగుతుందో ప్రతి గల్లీలో మన సంస్కృతి ప్రకారం రంగులు వేసుకుంటూ మరి భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ అనే ఒక నినాదంతో మనమంతా కలిసికట్టుగా ఉండి సుఖశాంతాలతో ఉండి మంచిగా కలవాలని, అందరూ మంచి ఉండాలని నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఈరోజు అన్నదానమే మహాదానం. ఏదైతే కామదానం జరుగుతున్నదో దుష్టులందరూ మన దేశంపై ఎవరైతే కన్నేసిండ్రో మన అఖండ భారత్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సభను
ఈరోజు కామదహనము ప్రహ్లాదానికి రక్షించడానికి, హోలికను దహించడానికి వచ్చినటువంటి పండగ ఇది. చెడుపై మంచి విజయంగా జరుపుకుంటారు. దీనికి ప్రతీకగా రేపు హోలీ పండుగ జరుపుకుంటారు. హోలీ శుభాకాంక్షలు.